తొమ్మిది నెలలుగా అంతరిక్షంలోనే ఉన్న నాసా వ్యోమగామి సునీతా విలియమ్స్ భూమ్మీదకు రావడానికి రంగం సిద్ధమైంది. ఎంతోమంది ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న టైం దగ్గర పడింది. మరికొన్ని రోజుల్లోనే ఆమె సురక్షితంగా భూమి మీద ల్యాండ్ కాబోతున్నారు. ఇందుకోసం నాసా, స్పేస్ ఎక్స్ పంపిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్తో విజయవంతంగా అనుసంధానమైంది. దీన్నే డాకింగ్ అంటారు. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే క్రూ నైన్ వ్యోమగాములు ఉన్న ఐఎస్ఎస్లోకి క్రూ టెన్ వ్యోమగాములు ప్రవేశిస్తారు. డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్లో అంతరిక్షంలోకి వెళ్లిన నలుగురు ఆస్ట్రోనాట్లు క్రూ నైన్ వ్యోమగాములైన సునీతా విలియమ్స్, బుచ్ విల్మోర్ను కలుసుకుంటారు. సునీత, బుచ్ విల్మోర్తో పాటు ఆస్ట్రోనాట్లు Nick Hague, Dan Petit, Gorbunov, Alexei Ovchinin తొమ్మిది నెలలుగా ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్లోనే ఉన్నారు. మార్చి పంతొమ్మిదిన సునీత బృందం అంతరిక్షం నుంచి భూమి మీదకు రానుంది. గురుత్వాకర్షణ ఏమాత్రం లేని అంతరిక్షంలో తొమ్మిది నెలలు గడిపి తిరిగి భూమి మీదకు వచ్చిన తర్వాత ఆ వ్యోమగాముల పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సుదీర్ఘకాలంగా అంతరిక్షంలో ఉన్న ఆస్ట్రోనాట్ల పాదాలు చిన్నారుల పాదాల్లా అత్యంత సున్నితంగా మారతాయి. వీటినే బేబీ ఫీట్ అని కూడా అంటారు. వాళ్ళు భూమి మీద నడవటం చాలా కష్టంగా ఉంటుందని చెబుతున్నారు. భూమి మీద ఉండే గురుత్వాకర్షణ శక్తి, ఘర్షణ ప్రభావం వల్ల వ్యోమగాములు ఇక్కడ నడుస్తున్నప్పుడు ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంది. అంతేకాదు, ఎముకల సాంద్రత తగ్గి పెళుసుబారడంతో ఏ చిన్న దెబ్బ తగిలినా అవి విరిగిపోయే ప్రమాదం కూడా ఉంది. స్పేస్ స్టేషన్ నుంచి తొమ్మిది నెలల తర్వాత భూమి మీద అడుగుపెట్టనున్న సునీతా విలియమ్స్ బృందం తిరిగి మామూలు మనుషులయ్యేందుకు కనీసం మూడు నెలల సమయం పడుతుందని నిపుణులు అంటున్నారు.